హాయ్, హలో, నమస్తే మిత్రమా. ఈ వీడియో రికార్డ్ చేసేటప్పుడు నా కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. ఈ కాలంలో కూడా ఇటువంటి కోడళ్ళు ఉన్నారా అనేది నమ్మలేకున్నా మిత్రమా. ఒక కన్న తండ్రి తన మాటల్లో ఏం చెబుతున్నాడో వినండి. నాకిప్పుడు ఎనభై ఏళ్ళు. నా భార్య చనిపోయింది, పది సంవత్సరాలయ్యింది. నాకు ముగ్గురు కొడుకులు. ఒక్కొక్క నెల ఒక్కొక్క కొడుకింట్లో నా జీవనం. ఆప్యాయంగా పలకరించే మనిషి కోసం ఆరాటపడే వారిలో నేను ఒకణ్ణి. ఇంకో నాలుగు రోజుల్లో నా చిన్న కొడుకింటికి వెళతాను. ముడతలు పడిన నా శరీరం వేళ్లతో రోజులు లెక్క పెట్టుకుంటూ ఉన్నాను. పోయిన పండక్కి రెండో కొడుకు పంచెలు కొనిచ్చాడు. అవి చాలా పాతవైపోయాయి. పెద్ద కొడుకు కొనిచ్చిన కళ్ళజోడు పగిలిపోయి మూడు వారాలయ్యింది. కొడుకు చెబితే ఎక్కడ విసుక్కుంటాడోనని అద్దాలు పెట్టుకోవడమే మానేశాను. కోడలితో చెబితే గొడవ పడుతుందని, ఎవరినీ ఇబ్బంది పెట్టకూడదనేది నా మనస్తత్వం. మా చిన్న కోడలికి చెప్పి అద్దాలు మార్చుకోవాలి. ఇంకా నాలుగు రోజులుంది. అందరూ ఆఫీస్కి వెళ్ళాక నా పంచెలు ఉతుక్కోవాలి. మురికిగా ఉంటే నా చిన్న కోడలు కోప్పడుతుంది. ఆ నాలుగు రోజులు గడిచిపోయాయి. హాస్టల్ నుండి ఇంటికి పోయే పిల్లవానిలాగా నా ఆనందం నాది. ఎంత ఆనందమో మా చిన్న కోడల దగ్గరికి వెళ్ళాలంటే. ఇంతలో కొడుకు వచ్చి బస్సు ఎక్కించి వెళ్ళిపోయాడు. నేను బస్సు దిగగానే నా చిన్న కోడలు నా కోసం స్కూటీ తెచ్చింది. నన్ను చూడగానే అద్దాలు ఏమయ్యాయి మామయ్య అని అడిగింది. బ్యాగులో ఉన్నాయి పదమ్మా అన్నాను. తీసి పెట్టుకోమని ఆర్డర్ వేసింది. నేను పగిలిపోయాయమ్మా అని చిన్నగా చెప్పాను. కోపంగా నా వంక చూసింది. నేను ఆమెను చూడలేక తల వంచుకున్నాను. సరే, జాగ్రత్తగా నా వెనకే కూర్చోండి మామయ్య అంటూ స్కూటీని స్టార్ట్ చేసింది. నాకు ఇష్టమైన బాదం పాలు తాగించింది. తర్వాత అద్దాల షాపు దగ్గరికి వెళ్ళి అద్దాలు ఆర్డర్ చేసి ఇంటికి బయలుదేరాం. దారి మధ్యలో మాత్రం అందుకే మామయ్య మిమ్మల్ని ఎక్కడికి పంపడం నాకు ఇష్టం ఉండదు, ఆ అద్దాలు కూడా తీసివ్వలేనంత బిజీనా నీ పెద్ద కొడుకు అని మాట్లాడింది. పోనీలే అమ్మా, ఎవరిని ఏమీ అనకు అన్నాను. స్కూటీలో వెళుతూ ఉండగా మామయ్య జాగ్రత్తగా కూర్చోండి, కావాలంటే నా భుజం పైన తలవాల్చుకోండి అని అంటే ఆమె భుజం పైన తలవాల్చాను. కూతురులా చూసుకునే నా కోడలు దొరికినందుకు నా కళ్ళల్లో కన్నీళ్లు వచ్చాయి. ఇంటికి చేరుకోగానే నా బ్యాగ్ తీసి అందులోని బట్టల్ని తీసింది. నిజం చెప్పండి మామయ్య, మీ బట్టలు మీరే ఉతుక్కుంటున్నారు కదా అంది. లేదమ్మా, వాషింగ్ మిషన్లో వేస్తున్నానని అబద్ధం చెప్పేసి తల వంచుకున్నాను.
ఒక టీచర్లా సీరియస్గా చూసింది. తల వంచుకున్న నన్ను చూసి పక్కున నవ్వేసింది. నా బాధ మీకు అర్థమవుతుందా మామయ్య? మిమ్మల్ని చూసుకోలేనంత బిజీగా ఉన్న వారింటికి మీరెందుకు మామయ్య వెళ్ళడం అని అడిగింది నా చిన్న కోడలు. ఇక్కడ నేను మీ చిన్న కొడుకు సరిగ్గా చూసుకోవడం లేదా మామయ్య, చెప్పండి మామయ్య అని అడిగింది నా కోడలు. రెండు చేతుల్లో నా ముఖం ఉంచి వెక్కి వెక్కి ఏడ్చాను. నన్ను పసిబిడ్డలా చూసుకునే నీ దగ్గరికి ఎప్పుడు వస్తానా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నానమ్మా. మళ్ళీ జన్మంటూ ఉంటే నీకే బిడ్డనై పుట్టాలని ఉంది తల్లి. ప్రేమగా నువ్వు చూసుకుని ఈ నెల రోజులు అనుభూతి మిగతా అన్ని నెలలకు సరిపోతుంది తల్లి. నీ రుణం ఎలా తీర్చుకోగలను తల్లి అని ఏడుస్తున్న నన్ను ప్రేమతో ఓదార్చింది నా చిన్న కోడలు. సారీ, కాదు కాదు, నా కూతురు. పెద్దవారు పసిపిల్లలతో సమానమండి. వారికి ఆకలి వేసి అన్నం పెట్టమని అడిగే వరకు చూడకూడదు. ప్రపంచంలో తల్లిదండ్రుల తర్వాతే ఎవరికై ఎవరైనా ఏదైనా మిత్రమా. ధన్యవాదాలు. జై హింద్. మళ్ళీ రేపు కలుసుకుందాం.